Hello sir. First of all బేసిక్‌గా మనం ఇంతకుముందు వేరియస్ ఇష్యూస్ గురించి మాట్లాడదామని అనుకున్నాము. అండ్ ఒక మంచి పాడ్‌కాస్ట్ చేద్దాం అనుకున్నాం. బట్ బిఫోర్ that ఈ జూమ్ కాల్‌లో మీకు అర్జెంట్‌గా మాట్లాడడం మెయిన్ థింగ్ ఒక సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. బోయింగ్ A1171 అనే ఫ్లైట్ క్రాష్ అయింది. అండ్ ఆ ట్రామాటిక్ ఎక్స్‌పీరియన్స్ నుండి అంటే రీసెంట్‌గానే జరిగింది. బట్ బయటకు రావడం is a very tough thing కదా! సో what exactly happened అంటే టెక్నికల్ ఇష్యూవా? లేదంటే ఇంకేదైనా వేరే యాంగిల్‌లో చూడొచ్చా దీన్ని?
సో రీజన్స్ మల్టిపుల్ ఉండొచ్చండి. జనరల్లీ ఒక ఎయిర్‌క్రాఫ్ట్ ఫెయిల్యూర్‌కి యాజ్ మీరు అన్నట్టు టెక్నికల్ రీజన్స్. ఆ టెక్నికల్ రీజన్స్‌లో కూడా వేరియడ్ రీజన్స్ ఉండొచ్చు. So I am not an aviation expert లేకపోతే ఏరోనాటికల్ ఇంజినీరింగ్ ఎక్స్‌పర్ట్ కాకపోయినా లైక్ నాకున్న limited experience because of working with డిఫెన్స్‌లో ఒకటి ఏంటంటే ఏదైనా పవర్ ఫెయిల్యూర్ అయ్యుండొచ్చు.
Okay.
System are power failure అయ్యుండొచ్చు. అదొక ఇంపార్టెంట్ పాసిబిలిటీ ఉండొచ్చు. ఇంకా ఒక్కోసారి ఏంటంటే ఈ ప్రొపల్షన్ సిస్టమ్స్ ఉంటాయి కదండీ! అంటే ఇంజిన్ సిస్టమ్స్ ఉంటాయి కదా! ఆ ఇంజిన్ సిస్టమ్స్‌కి ఏదైనా ఒక్కోసారి అంటే మన ఇండియన్ ఎయిర్‌పోర్ట్స్‌లో ఇదొక చాలా కామన్, అంటే కామన్ ఇన్ the sense అంటే కామన్ డేంజర్ లాగా మనం పర్సీవ్ చేయొచ్చనమాట. బర్డ్స్ ఉంటాయి కదా! సో బర్డ్స్ ఏదైనా ఇంజిన్‌కి స్టక్ అయి ఉండటము.
ఓకే.
ఇదొక పాసిబుల్ ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉండొచ్చనమాట. సో అపార్ట్ ఫ్రమ్ this ఒకసారి ఏదైనా ఫ్యూయల్ ట్యాంక్ ఉంటది కదా! ఫ్యూయల్ ట్యాంక్‌తో ఇష్యూస్ కూడా ఉండొచ్చు. ఎస్పెషల్లీ ఇదేంటంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్. అండ్ అంటే that is bound towards London కదా! అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి కాబట్టి రీసెంట్‌గానే ఫ్యూయల్ ఫిల్ చేసుంటారు.
హ్మ్.
అండ్ మనం we also have to factor in the weather కదండీ. వెదర్ అండ్ ఎస్పెషల్లీ ఈ టైమ్ ఆఫ్ the ఇయర్‌లో అంటే మనం సౌత్ ఇండియాలో మనకు మాన్సూన్ కొంచెం త్వరగా వస్తది కానీ నార్త్ ఇండియాలో ఇంకా టెంపరేచర్స్ కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట.
ఓకే.
బట్ చూడటం ఏంటంటే like one of the news రిపోర్ట్స్‌లో weather అయితే సూటబుల్‌గానే ఉంది. మరీ హాట్‌గా కూడా ఏం లేదు. అంటే లైక్ ఆ ఫ్యూయల్ ట్యాంక్ పైన ఇంపాక్ట్ చూపించేలాగా వెదర్ కూడా లేదని అంటున్నారనమాట.
ఓకే.
సో ఇవన్నీ పాసిబుల్ రీజన్స్ అండి. Like I mean power failure అయ్యుండొచ్చు. లేకపోతే ప్రొపల్షన్ సిస్టమ్‌లో ఇష్యూ అయి ఉండడం వల్ల సఫిషియెంట్ థ్రస్ట్ రాకపోవటాలు. ఇవన్నీ ఒక యాస్పెక్ట్ చూసుకుంటే హ్యూమన్ రిసోర్సెస్ ఎర్రర్ కూడా అవ్వచ్చు. అంటే లైక్ టెక్నికల్ యాస్పెక్ట్ పక్కన పెడితే ఒక్కోసారి ఎవళ్ళైతే దాన్నేమంటారు హూఎవర్ is piloting వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ కూడా ఒక్కోసారి it matters. But ఈ పర్టిక్యులర్ చూస్తూ ఉంటే ఏంటంటే పర్సన్ who has వీళ్ళందరూ ఇద్దరు పైలట్స్‌కి కూడా కెప్టెన్‌కి కానివ్వండి, లేకపోతే ఫస్ట్ ఇన్‌చార్జ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా మంచి ఎక్స్‌పీరియన్స్ ఉన్నట్టుంది.
యెస్. ఒకరికి 11,000 అవర్స్ అండ్ ఒకరికి 8,000 అవర్స్ ఫ్లయింగ్ అవర్స్ ఉన్నాయి.
గుడ్ నంబర్ ఆఫ్ అంతే.
So much very experienced, well experienced వాళ్ళు.
And that too see London bound flights అంటే లైక్ సెడ్ కంట్రీకి సచ్ ఎ బ్యాడ్ నేమ్ కదండీ కంట్రీకి కానీ ఆ ఎయిర్‌లైన్స్ ఏదైతే ఉందో ఎయిర్‌లైన్స్‌కి కానీ so they will be very cautious ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా. సో మనం అది కూడా రూల్ ఔట్ చేయొచ్చు. అండ్ యాహ్! I think ఇంకా రావాలండి. లైక్ ఆ వాయిస్ రికార్డర్స్ అవి దాన్నేమంటారు కాక్‌పిట్‌లో వాయిస్ రికార్డర్స్ ఉంటాయి కదా! సీవీఆర్స్ అంటాము. ఆ కాక్‌పిట్ వాయిస్ రికార్డర్స్ ఇన్ఫర్మేషన్ అది బయటికొస్తే తప్ప మనం ప్రిసైజ్‌గా చెప్పలేము. బట్ స్టిల్ ఎక్కడో మేబీ సాబోటేజ్ యాంగిల్‌ని కూడా మనం రూల్ ఔట్ చేయకూడదు.
ఓకే.
యాస్ ఆఫ్ now అయితే no, we don't have any evidences. అంటే పైలట్ క్రెడెన్షియల్స్ పైన కానీ, లేకపోతే సాబోటేజ్ యాంగిల్ గురించి కానీ, ఇప్పటిదాకా మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ లేదు. But we cannot rule out.
హ్మ్.
అంటే లైక్ మీకు తెలిసే ఉంటది, కంట్రీలో we have agencies కదండీ. Like Bureau of Civil Aviation Security కానివ్వండి, అలాగే airport sorry Aircraft Accident Investigation Bureau అనేది కూడా ఒకటి డెడికేటెడ్ ఏజెన్సీ ఉంటదన్నమాట.
True. True.
అదేంటంటే ఒక టాస్క్ ఫోర్స్ లాగా different group of people, they will come together and they will try to identify the root cause అన్నమాట. And we have to wait అండి. యాహ్!
ఓకే. అంటే not just already మిడ్‌వేలో ఉంది. ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో వెదర్ కండిషన్సో లేదంటే మీరన్నట్టుగా ఇంటర్నల్ ఏదైనా జరిగి అయిందనుకుంటే, లిటరల్లీ 138కి టేక్ ఆఫ్ అయ్యి వితిన్ 4, 5 మినిట్స్‌లో క్రాష్ అవ్వడం అనేది, that two tyres అన్నీ కూడా ఇవన్నీ క్లోజ్ అవ్వడం గానీ, జస్ట్ ఇంకా అబౌట్ టు మంచిగా ఫ్లై అవ్వే సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు ఇలా జరిగింది కదా! అంటే ఆ ఎమర్జెన్సీ ప్రికాషన్స్ గాని ఏవైతే తీసుకుంటారో అవి జనరల్లీ ఫ్లైట్‌కి, ఇంటర్నేషనల్ ఫ్లైట్‌కి that two 1 hour గాని, 1 ½ అవర్ బిఫోర్ గాని any kind of technical issues ఉన్నా, ఏమున్నా క్లియర్‌గా చెక్ చేసుకుంటారు కదా! సో, ఈ కేస్‌లో మనకి ఏమైయుండొచ్చంటారు?
ఆ! నేను అదే అంటాను. అంటే యాస్ ఆఫ్ now ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైనా కూడా కంప్లీట్‌లీ మీడియా రిపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
ఇంకా గవర్నమెంట్ నుంచి నంబర్ ఆఫ్ క్యాజువాలిటీస్ ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు.
ఓకే.
సో, ఫ్యాక్టర్ రెస్పాన్సిబుల్ అంటే ఏ precise factor which actually is responsible for this అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా టూ ఎర్లీ అండి.
ఓకే.
అండ్ మనం ఇందాక మాట్లాడుకున్నది కూడా, అంటే మీ ప్రీవియస్ క్వెషన్‌కి నేను ఇచ్చిన ఆన్సర్ కూడా ఏంటంటే ఇవన్నీ పాసిబిలిటీస్.
ఓకే.
సో, ఈ పాసిబిలిటీస్ అన్నీ ఉంటాయి. అండ్ మీకు you already know India is known for one of the best countries for aviation సేఫ్టీలో మనము మంచి ట్రాక్ రికార్డే ఉంది. అప్పుడెప్పుడో లైక్ లాంగ్ బ్యాక్ మ్యాంగ్లూర్ ఎయిర్‌పోర్ట్‌లో జరిగిన ఒక మేజర్ మిషాప్ తప్ప, because అది కూడా అది table land type of landing కదా! సో, అది తీసేస్తే కంట్రీలో అట్‌లీస్ట్ మన రీసెంట్ మెమరీలో అయితే మేజర్ ఏవియేషన్ డిజాస్టర్ మన కంట్రీలో జరిగినట్టు లేదు. బట్ ఒక్క పాసిబిలిటీ ఏంటంటే ఈ సో కాల్డ్ ఎయిర్‌క్రాఫ్ట్ ఏదైతే ఉందో, ఈ బోయింగ్ డ్రీమ్ లైనర్స్ 737 సిరీస్, ఇది 787 అనుకుంటాను ఇప్పుడు ప్రెజెంట్ సీరీస్.
హ్మ్.
దానికి కొంచెం they do not have అంటే సేఫ్టీ ట్రాక్ రికార్డ్ బాలేదండి. దీని ముందు జరిగిన ఇంకొక మేజర్ మిషాప్ ఏదైతే ఉందో, I think I'm not able to recollect, some Jeju flight అనేది ఎక్కడో సమ్ ప్లేస్‌లో జరిగింది.
ఓకే.
అది కూడా బోయింగే అన్నమాట. That is also Boeing. ఈ బోయింగ్ వాళ్ళ ట్రాక్ రికార్డ్ సరిగా లేదు. మీరు చూస్తుంటే కూడా లైక్ జనరల్లీ ఏదైనా దాన్ని ఏమంటారు, ఏవియేషన్ ఆస్పెక్ట్ గురించి డిస్కషన్స్ వస్తున్నప్పుడు పీపుల్ జోకింగ్‌లీ బోయింగ్ గురించి చాలా నెగెటివ్‌గా మాట్లాడుతుంటారన్నమాట. అంటే when compare to బొంబార్డియర్స్ కానీ, ఎయిర్బస్ వీటితో కంపేర్ చేస్తే దీని
ఓకే.
ట్రాక్ రికార్డ్ అంత బాలేదని చెప్పొచ్చు. Yeah! So, and as such అంటే like to go into little more specifics, ఈ పాయింట్ ఆఫ్ టైమ్‌లో మనము లైక్ మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్‌ది కానీ, are like of course డైరెక్ట్‌గా ఎన్‌ఫోర్స్ చేసేటువంటి Directorate General of Civil Aviation కానీ, లేకపోతే మనకు we also have something called Bureau of Civil Aviation Security అని కూడా ఒకటుంటుందన్నమాట.
Okay.
ఈ ఏజెన్సీస్ రోల్ ఏది కూడా ఇప్పటిదాకా మనము కాంక్రీట్‌గా వీళ్ళలో, mean especially BCAS, Bureau of Civil Aviation Security, వీళ్ళ మిస్టేక్ ఇది అని ఎస్టాబ్లిష్ చేయటానికి మన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవు. And this is too early to jump into any type of conclusions or judgments అని చెప్పొచ్చండి.
Okay. Sir, and also generally ఇప్పుడు మీరన్నట్టుగా బోయింగ్‌కి ట్రాక్ రికార్డ్ if మనకు పాస్ట్‌లో చూసుకున్నా కూడా కొంచెం అంత బెటర్‌గా లేదు అని చెప్పేసి, అండ్ ఆల్సో లాస్‌లో ఉంది, అండ్ ఆల్సో టెక్నికల్ ఇష్యూస్ ఇంతకుముందు కూడా జరిగాయని చెప్పి. సో, ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లో అంటే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా? లేదంటే ఏమున్నాయా అని పక్కన పెడితే, ఆల్రెడీ ఇలా ఉన్న దాన్ని ఆ ఏవియేషన్ ఇండస్ట్రీలో కంటిన్యూ అవుతుంది. అండ్ దానికి కావాల్సిన ప్రికాషన్స్ ఏవి తీసుకోలేదా ఏంటి అన్నప్పుడు what would be the answer sir?
అది సీ, అదేంటంటే ఇది this are all commercial decisions అండి కదా! అండ్ ఈ డెసిషన్స్ తీసుకునేది కూడా వాళ్ళు లైక్ ఎవరైతే ఆ ఎయిర్‌లైన్స్ వాళ్ళు ఉంటారో, ఎయిర్‌లైన్స్ వాళ్ళు ఈ డెసిషన్స్ అన్ని తీసుకుంటారనమాట.
Okay.
And as such ఇదేంటంటే this is not a very competitive industry. అంటే I am not an expert to comment on this, but yeah! నాకున్న లిమిటెడ్ నాలెడ్జ్‌లో ఎయిర్ క్రాఫ్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది not very competitive industry. And ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో అది very few countries have this technology. ఇంకా మనం ప్రిసైజ్‌గా చెప్పాలంటే సీ, మనం బీయింగ్ లైక్ మన కంట్రీకి ఇండిపెండెన్స్ వచ్చి ఇన్ని ఇయర్స్ అయింది. And we have Hindustan Aeronautical Limiteds లాంటి బిగ్ పబ్లిక్ సెక్టార్ అండర్‌టేకింగ్స్ ఉన్నాయి మన దగ్గర. బట్ మనకు నేటివ్ ఏరో ఇంజిన్ లేదు. ఈవెన్ టుడే మన కంట్రీకి we don't have an aero engine. Not just for military పర్పసెస్‌కి కూడా లేదు. ఇంకా సివిలియన్ పర్పసెస్‌కి అయితే అసలు లేదు.
ఓకే.
ఎప్పుడు maybe I don't think by 2035 or 2040 కూడా ఇండియాకి ఒక ఏరో ఇంజిన్, అంటే సివిలియన్ పర్పసెస్‌కి యూజ్ చేసే ఏరో ఇంజిన్ వస్తుందని కాన్ఫిడెన్స్ లేదు. So the point I am trying to say, safety record లేదని తెలిసినా కూడా ఎందుకు తీసుకుంటున్నారు అనేది ఏంటంటే, of course it's the decision taken by the airlines, ఆ పర్టిక్యులర్ ఎయిర్‌లైన్స్. అండ్ ఒక థింగ్ ఏంటంటే అండి, ఈ ఏవియేషన్ సెక్టార్‌లో రిలేటివ్‌లీ when compared to, అంటే మనం దీన్ని ఏవియేషన్ ఫీల్డ్‌ని రైల్వేస్‌తో కానీ, లేకపోతే రోడ్ సెక్టార్‌తో కానీ, ఇంకా వేరే ఏ సెక్టార్‌తో కంపేర్ చేసినా క్యాజువాలిటీ రేట్స్ చాలా తక్కువ.
ఓకే.
అంటే ఇదేంటంటే దీనికి మీడియా అటెన్షన్ ఎక్కువుంటుంది. ఎస్పెషల్లీ దీనికి ఇంటర్నేషనల్ మీడియా అటెన్షన్ కూడా ఎక్కువుంటుంది కాబట్టి this is widely reported in the media.
Okay.
నేను ఎక్కడో I read somewhere, ఇండియాలో యావరేజ్‌గా ఒక 5 కిలోమీటర్ రోడ్డు పైన ట్రావెల్ చేస్తే ఒక హ్యూమన్ బీయింగ్ చనిపోవడానికి possibility many times more than travelling in an aircraft.
Okay.
But still people fear travelling in aircraft. అంటే travelling on Indian roads is more dangerous actually <chuckles> than travelling in aircraft.
Okay.
But ఇదేంటంటే ఎప్పుడైనా ఒకసారి జరుగుతాయి కాబట్టి సో మీడియా అటెన్షన్ ఎక్కువ ఉంటుంది. And especially international passengers are involved. మీరు చూసే ఉంటారు. బ్రిటిషర్స్ ఉన్నారంట అండ్ ఉన్నారు.
బ్రిటిషర్స్ ఉన్నారు. కెనేడియన్ ప్యాసింజర్స్ అని.
వన్ కెనడియన్ ప్యాసింజర్ కూడా ఉన్నారని చదివాను నేను. So all this, so definitely it has got that international thing. And most importantly, like రీసెంట్‌గానే ఆపరేషన్ సింధూర్ జరిగింది. అండ్ లైక్ ఎంత లేదన్నా గుజరాత్ కొంతవరకు not very close to border, but కొంచెం కొంచెం క్లోజ్ టు బార్డర్ ఉండటము. సో ఆ వల్నరబిలిటీ ఆస్పెక్ట్ కొంచెం ఉంది కాబట్టి yeah! Still nothing is conclusively established. ఇప్పటికైతే మనం we cannot rule out the possibility of sabotage also. Sabotage కూడా జరిగిండే ఛాన్స్ ఉంది. సో let's wait, అంటే లైక్ ఇంకా క్రెడిబుల్, అథెంటిక్ గవర్నమెంట్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు కూడా మనం, yeah, we have to be patient అని.
ఓకే. అదే మీరన్నట్టుగా బ్రిటిషర్స్ ఉన్నారు.
యాహ్!
కెనడియన్ ప్యాసింజర్ ఉన్నారు. అలాగే పోర్చుగీస్ వాళ్ళున్నారు. సో, ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ కూడా దీంట్లో ఎక్కువ మందున్నారు యాస్ కంపారిటివ్‌లీ మన ఇండియన్స్ ఉన్నట్టుగానే. అలాగే గుజరాత్ ఎక్స్ సీఎం విజయ్ రూపానీ గారు గూడా ఉన్నారు. సో, ఇవన్నీ చూస్తుంటే అండ్ ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ కూడా, ఫారెన్ ప్యాసింజర్స్ కూడా ఉండడం వల్ల మన కంట్రీకి ఎక్స్‌టర్నల్‌గా ఎలాంటి ప్రెషర్ గాని, ఎలాంటి ఇన్‌ఫ్లూయెన్స్ గాని ఉంటుందంటారు?
సో డెఫినెట్‌లీ ఉంటదండి. ఎందుకంటే see, first thing, any aviation disaster అది డెఫినెట్‌లీ ఇంటర్నేషనల్ మీడియాలో రిపోర్ట్ చేస్తారు. That two చాలా అగ్రెసివ్‌గా రిపోర్ట్ చేస్తారు.
యెస్.
అండ్ అది కూడా then of course అది మీరు ఇందాక అన్నట్టు ఫారెన్ నేషనల్స్ ఉన్నప్పుడు ఇంకా మీడియా విజిబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు చూసారంటే ఆల్రెడీ ఆల్‌మోస్ట్ అందరూ వరల్డ్ లీడర్స్ ఆల్రెడీ ట్వీట్ చేస్తున్నారు దీని గురించి. So, of course nobody want to politicize it immediately, but that itself shows that entire world is watching అని.
యాహ్! ట్రూ.
సో, జనరల్లీ అంటే ఒక లెవెల్ ఆఫ్ డెవలప్‌మెంట్‌కొచ్చిన మన కంట్రీలో ఇలాంటిది జరగడం అనేది డెఫినైట్‌లీ మనకు ఒక నెగెటివ్ ఇమేజ్‌ని తీసుకొస్తది. Because ఏంటి వీళ్ళ కంట్రీలో అంటే it may have got nothing to do with అంటే మన ఏటీసీస్ వర్కింగ్‌లో కానీ, లేకపోతే మన కంట్రీకున్న ఏవో ఎస్ఓపీస్ ఏవో ఉంటాయనుకోండి. లైక్ ఈ వీటిలో ఏ ఇష్యూ లేకపోయినా కూడా first they will point fingers at the country in which incident has happened.
హ్మ్. True.
So, unless we come out clean and conclusively establish ఇది ఇక్కడ మా హ్యూమన్ ఎర్రర్ కానీ, లేకపోతే మా సేఫ్టీ ప్రోటోకాల్స్‌లో కానీ, లేకపోతే అదర్ యాస్పెక్ట్ లైక్ మా ఎయిర్‌పోర్ట్ మేనేజ్‌మెంట్‌లో కానీ, ఇవేవి మా దగ్గర జరగలేదు. ఇది యాక్ట్ ఆఫ్ గాడ్, అంటే ఇది some technical issue which is beyond human capabilities to prevent it అని మనం ఎస్టాబ్లిష్ చేసేంత వరకు తప్పదు. World will point fingers at us. మనం ఏంటంటే రియాక్టివ్‌గా, ఇంపల్సివ్‌గా కాకుండా we have to be patient and definitely ఆ రీజన్ ఐడెంటిఫై చేసేంత వరకు హంబుల్‌గా దీన్ని రిసీవ్ చేసుకొని, బట్ ఎక్స్‌పెడైట్ చేయాలి. ఇన్వెస్టిగేషన్‌ని ఫాస్ట్‌గా ఎక్స్‌పెడైట్ చేయించి, వీలైనంత వరకు పొలిటికల్లీ న్యూట్రల్‌గా ఈ ఇన్వెస్టిగేషన్ ఉండేలాగా చూడాలి. Because international community might point fingers, మన కంట్రీ డెమోక్రటిక్ క్రెడెన్షియల్స్‌ని కూడా క్వెషన్ చేసే పాసిబిలిటీ ఉన్నంత పెద్ద ఇన్సిడెంట్ ఇది.
Okay.
సో, యెస్. చాలా న్యూట్రల్ కమిషన్‌తో ఒక దాంతో చాలా ఎక్స్‌పెడిషియస్‌గా, ఫాస్ట్‌గా దీన్ని మనం ఆ సో కాల్డ్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉంటుందో అది చేసి ఆ రిపోర్ట్‌ని గనక బయట ప్రపంచానికి మనం చెప్తే, at least that's one way of అంటే కొంచెం ఫైర్ ఫైటింగ్ అన్నమాట. అంటే మన ఇమేజ్ వేరే కంట్రీస్ ముందు మనం పాడు చేసుకోకుండా we can save it.
Okay. Sir, ఇలాంటి సివిలియన్ ఎయిర్‌క్రాఫ్ట్ క్రాషెస్‌లో డీఆర్‌డీఓ రోల్ ఎలా ఉంటుంది సార్?
No.
Investigation టైమ్‌లో గాని.
Absolutely no role ఉండదు. నథింగ్. నథింగ్. దీనికి అసలు డీఆర్‌డీఓకి ఎటువంటి రోల్ ఉండదన్నమాట. సీ, because ఇదొక సివిలియన్ ఎయిర్‌క్రాఫ్ట్ కదండీ. నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తర్వాత ఒక వాళ్ళ దీని ప్రకారం of course Directorate General of Civil Aviation ఉంటది.
హుహు.
ఇది కాకుండా ఎయిర్‌పోర్ట్ మేనేజ్‌మెంట్ అథారిటీస్ అని లోకల్‌గా ఎయిర్‌పోర్ట్ మేనేజ్‌మెంట్ అథారిటీస్ ఉంటాయి. అండ్ ఏమైనా security issues, aviation security issues చూడడానికి ఒక dedicated bureau of civil aviation security అని ఉంటుంది.
ఓకే.
సో, ఈ సివిలియన్ ఎయిర్‌క్రాఫ్ట్‌కి సంబంధించిన యాస్పెక్ట్స్ ఏదున్నా కూడా అంటే ఇది this is not directly connected to డిఫెన్స్‌కి ఎటువంటి సంబంధం లేదనమాట. But as you have asked, direct connection లేకపోయినా కూడా, but at the end of the day మనం లైక్ ఏమంటామంటే, ఎందుకు కంట్రీలో ఇంత మిలిటరీ ఎక్స్‌పెండిచర్ ఎందుకుంటుంది? లేకపోతే మిలిటరీ స్పెండింగ్ కంట్రీలో ఎందుకుంటుంది అంటే, ఆ టెక్నాలజీస్ ఏవైతే డెవలప్ చేస్తామో, డిఫెన్స్ ఎక్స్‌పెండిచర్‌లో వచ్చినటువంటి టెక్నాలజీస్ ఏవైతే ఉంటాయో వాటికి మనం we always will try to identify positive collaterals, positive spin offs. అంటే let's say ఏదో మనం ఒక rocket, I mean launch vehicle, ఒక రాకెట్ కోసం కనిపెట్టిన ఒక టెక్నాలజీ ఏదైతే ఉందో, దాన్ని మనం కామన్ మ్యాన్‌కి కూడా ఎలా వాడొచ్చు?
హ్మ్.
సే ఫర్ ఇన్‌స్టెన్స్ ఒక పాపులర్ ఎగ్జాంపుల్ చెప్తుంటారనమాట.
Okay.
ఒకసారి అబ్దుల్ కలాం మన నిమ్స్ హాస్పిటల్‌కి వచ్చారంట. నిమ్స్ హాస్పిటల్‌కి వచ్చినప్పుడు అక్కడ ఆర్థోపెడిక్ వార్డ్‌లో పేషెంట్స్‌ని అంటే పేషెంట్స్‌కి ఏంటంటే లెగ్‌ని ఎలివేట్ చేయడానికి స్టోన్స్ అవి పెట్టి బ్యాలెన్స్ కోసం ఇలా చేస్తుంటారనమాట. అది ఆయన చూసి అసలు ఇంత డ్రడ్జరీ అంటే ఇంత కష్టం ఎందుకు పడాలి పేషెంట్స్ అని ఆయన డాక్టర్స్‌తో డిస్కస్ చేసి ఒకటేదో ఒక సమ్ దాన్నేమంటారు లైక్ మన డిఫెన్స్ టెక్నాలజీలో మన దగ్గర ఉన్న కొన్ని మెటీరియల్స్‌ని యూజ్ చేసి దానికి ఒక సూటబుల్ ఆల్టర్‌నేటివ్‌ని కనిపెట్టారని చెప్తుంటారనమాట.
Okay.
So, the point I am trying to say, మనకు తెలియకుండానే మనం డే టు డే లైఫ్‌లో వాడే చాలా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అవి డిఫెన్స్ రీసెర్చ్‌లో నుంచి వచ్చిన మెటీరియల్స్ అన్నమాట.
Okay.
మనం వాటిని అది ఒకప్పుడు డిఫెన్స్ రీసెర్చ్‌లో ఉందని కూడా మనం తెలిసుండకపోయుండొచ్చు. The point I am trying to make is very simple. Yes. అగ్రెసివ్‌గా సపోజ్ డీఆర్‌డీఓ లాంటి ఏజెన్సీస్ హెచ్ఏఎల్ వీళ్ళంతా యాక్టివ్‌గా వర్క్ చేసి మన ఓన్ ఎయిరో ఇంజిన్, అంటే మన ఇండిజినస్ టెక్నాలజీతో, మన నేటివ్ టెక్నాలజీతో మనకంటూ ఒక ఎయిరో ఇంజిన్‌ని మనం డెవలప్ చేసుకోగలిగితే, సో మేబీ అప్పుడు మనకు దాన్నేమంటారు, కంప్లీట్ కంట్రోల్ మన పైన ఉంటుంది. మన ఎయిరో ఇంజిన్ ఇది, మన ఎయిర్ క్రాఫ్ట్ ఇది అని. So this is the kind of role which agencies can play. But ఇప్పుడైతే as of now there is no direct connection to ఈ రెండిటికి డైరెక్ట్ కనెక్షన్ లేదన్నమాట.
ఓకే. ఓకే. అండ్ ఆల్సో ఇంత టెరిబుల్ మిషాప్ జరిగింది కదా సార్.
యాహ్!
అంటే నార్మల్లీ ఇప్పుడు పోయిన ప్రాణాలు ఎట్లాగో తిరిగి రావు. కాకపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్, నెక్స్ట్ చేసే థింగ్ ఏంటంటే గవర్నమెంట్ గానీ, ఎయిర్‌లైన్స్ కానీ ఇన్స్యూరెన్స్ అనేది ఆఫర్ చేస్తుంది. ఇన్స్యూరెన్స్ ఇవ్వడం గానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా మనీ ఇచ్చేసి దాన్ని కొంచెము సెటిల్ డౌన్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. సో, ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్‌లో ఇన్స్యూరెన్స్ కానీ, లేదంటే మనీ అలా ఇవ్వడం గానీ గవర్నమెంట్ ఇస్తుందా? లేదంటే ఎయిర్‌లైన్స్ వాళ్ళు ఇస్తారా? ఆర్ ఎల్స్ మనకి ఏవియేషన్ వాళ్ళేమన్నా ఉంటుందా?
ఓకే. ఇది నాకు కూడా కంప్లీట్ డీటెయిల్స్ దీని గురించి ఐడియా లేదు. బట్ ఎక్స్‌గ్రేషియా అనేది ఏంటంటే అది గవర్నమెంట్స్ డిస్క్రిషన్ అండి. గవర్నమెంట్స్ అనేవి అంటే దానికి ఇట్లా స్టాండర్డ్ రూల్స్ లాగా ఏమి ఉండదన్నమాట. బట్ ఆఫ్‌కోర్స్ కొన్ని డిజాస్టర్స్ ఉంటాయన్నమాట. అంటే వీటిని డిఫైన్ చేసుంటారు. ఈ డిజాస్టర్‌కి ఇంత ఎక్స్‌గ్రేషియా ఉండొచ్చు అని కొన్ని డిజాస్టర్స్‌కుంటే ఆ డిజాస్టర్స్‌కి మాత్రం ఎక్స్‌గ్రేషియా ఉంటుంది.
ఓకే.
యెస్. నాకున్నంత ఇన్ఫర్మేషన్‌లో aviation safety related aspects, aviation disasters కూడా మన కంట్రీలో డిజాస్టర్ డెఫినిషన్‌లో ఉంటాయన్నమాట. This is one such disaster. So definitely దీనికి ఎక్స్‌గ్రేషియా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డెఫినైట్‌లీ ఎక్స్‌గ్రేషియా ఉంటుంది. మీరన్నట్టు ఇన్స్యూరెన్స్ ఏదైతే ఉందో, most of the insurance currently, అంటే మీ ఎయిర్ ట్రావెల్‌లో ఉన్న ఇన్స్యూరెన్స్ అనేది థర్డ్ పార్టీ ఇన్స్యూరెన్సెస్ అన్నమాట.
Okay.
Third party insurance. So అవేంటంటే ఆ particular individual if he has subscribed to that he may get it. నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్‌లో ఏంటంటే ఎయిర్ క్రాఫ్ట్ కానీ లేకపోతే ఎయిర్ క్రాఫ్ట్ అదే I mean airlines ఏదైతే ఉందో ఆ ఎయిర్‌లైన్స్ వాళ్ళ నుంచి I don't think అంటే వాళ్ళు it's their discretion. వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు తప్ప there is వాళ్ళ మీద నాకు తెలిసి there is no స్పెసిఫిక్‌గా వాళ్ళ మీద ఎటువంటి దాన్ని ఏమంటారు ఇంపోజిషన్ లేదు that they have to provide for any sort of ex gratia or any sort of financial compensation to the lives lost or the property which got damaged అని. Yes.
Okay. So, finally concluding point sir. అంటే జనరల్లీ ఇలాంటివి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనము డిఫరెంట్ యాంగిల్స్ నుండి చూస్తూ ఉంటాం. మీరన్నట్టుగా అవును, ఇప్పటికి ఏం అంత ఎర్లీగా మనము కన్‌క్లూషన్‌కి రావాల్సింది లేదు. అక్కడ నిజంగానే టెక్నికల్ ఇష్యూ జరిగిండొచ్చు. లేదంటే వెదర్ కండిషన్స్ అయితే మీరన్నట్టుగా బెటర్‌గా ఉంది కాబట్టి టేక్ ఆఫ్ అయింది. సో, ఆ 5 మినిట్స్ గ్యాప్‌లో ఏదో జరిగిపోయింది అన్నట్టుగా చెప్పలేము. సో, వేరే యాంగిల్‌లో చూసే ప్రయత్నం ఏదైనా మనం చేయొచ్చా?
అదే అండి. ఎప్పుడూ ఉంటదండి. That possibility always exists unless otherwise conclusively అంటే లైక్ మనం we can terrorist angle ఉండొచ్చు ప్రాబబ్లీ. సో, ఇదే కాకుండా హైజాకింగ్ యాంగిల్ ఉండుండొచ్చు. ఓకే. సో, హైజాక్ చేయాలని ఇంటెంట్ ఉండుండొచ్చు. But okay. Going by the timelines hijacking possibility తక్కువ ఉండుండొచ్చు. ఇంకొకటి కూడా రూల్ ఔట్ చేసిందేంటంటే లోపల ఏ విధమైన బాంబ్ ఎక్స్‌ప్లోషన్ జరగలేదు అని కూడా కొన్ని న్యూస్ రిపోర్ట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
బట్ అగైన్ సో, ఇలాంటి ఇన్సిడెంట్స్‌లో ఏంటంటే ఇవి కొంచెం సెన్సిటివ్ విషయాలు కూడా కాబట్టి మనం కూడా దాన్నేమంటారు టూ మెనీ అసంప్షన్స్ కూడా చేసుకోలేము. But as I already said, definitely sabotage పాసిబిలిటీని కూడా రూల్ ఔట్ చేయకూడదు. అది that could be from our అంటే మన neighbouring country and it is often called as enemy country, మన పాకిస్తాన్ అయి ఉండొచ్చు.
హ్మ్.
Or as of now like అంటే ఇంక ఇండియాకి ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఇంక అంతకంటే యాస్ ఆఫ్ now ఎవరు పెద్ద అడ్వర్సరీస్ ఏం లేరు.
థ్రెట్ కానీ.
ప్రాబబ్లీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్సే ఉండొచ్చు. Otherwise like we have cordial relations with most of the countries and మనకు అడ్వర్సేరియల్ రిలేషన్స్ ఉన్నది ఒక పాకిస్తాన్‌తోనే. అండ్ ఆ పాకిస్తాన్‌లో కూడా ఉన్న అక్కడున్న టెర్రరిస్ట్ ఏజెన్సీస్‌తో డెఫినైట్‌లీ మనకు రీసెంట్‌గానే post Operation Sindoor maybe they also want to take some sort of revenge or they want to make a statement.
okay.
And so ఎప్పుడైతే ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ ఇన్వాల్వ్‌మెంట్ అయ్యారు అంటంలో ఏంటంటే నో డౌట్ సాబోటేజ్ యాంగిల్ ఉంటదండి. And we have to conclusively establish అది జరగలేదనే దాన్ని కూడా మనము ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటదండి.
ఓకే.
యాహ్!
అండ్ ఆల్సో ఒక పర్సన్ ట్వీట్ చేశారు దట్ ఈ ఫ్లైట్‌లోనే నేను 2 అవర్స్ బ్యాక్ ట్రావెల్ చేశాను. ఇప్పుడే నేను దిగాను. అండ్ ఆల్సో అక్కడ తను ట్వీట్ చేయడంలో ఇమేజ్‌లో మంచిగా వీడియో కూడా తీసాడనమాట తను. వీడియో తీసి స్క్రీన్స్ ఉంటాయి కదా సార్! మనం కూర్చునే సీట్ ముందు స్క్రీన్స్ ఉంటాయి కదా! స్క్రీన్‌లో ట్యాప్ చేస్తే మ్యాప్స్ ఓపెన్ అవ్వకపోవడము, లేదంటే ఏదైనా పవర్ ఏసినప్పుడు రాకపోవడం, సిస్టమ్ వర్క్ చేయకపోవడం ఇలాంటిది కూడా జరిగింది. సో, నేను ముందు నుండే చెప్తున్నాను ఇలాంటిది జరుగుతుంది అని చెప్పేసి అప్పటికప్పుడు నేను ఎయిర్ ఇండియాకి ట్వీట్ చేశాను అని చెప్పేసి. సో, తను అనుకుండొచ్చు మేబీ ఈ పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఏదన్నా ఇష్యూస్ అయ్యుండొచ్చు అని చెప్పేసి. అంటే జనరల్‌గా ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా ఫ్లైట్‌లో.
యాహ్! మీరు మన డిస్కషన్‌లో, సారీ టు ఇంటరప్ట్, మన డిస్కషన్‌లో మనం ఫస్ట్ చెప్పింది అదే. పవర్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఉంది.
అవునవును.
So whatever he is trying to point out అదే అయ్యుండొచ్చు. పవర్ రిలేటెడ్ ఫెయిల్యూర్ ఏదైనా అయ్యుండొచ్చు. అందువల్ల కూడా ఏంటంటే దాన్నేమంటారు పైలట్‌కి పెద్ద టైం లేదన్నమాట. అంటే to do something, to act decisively పైలట్‌కి like దాన్నేమంటారు టేక్ ఆఫ్ అయిన వెరీ ఫ్యూ మినిట్స్‌లోనే మేడే కాల్ ఇచ్చేసారు అంటే that itself shows something happened so quick that response time కూడా పెద్దగా లేదు. I mean he did not have time to act upon.
లేదు.
So ఇలాంటిదే ఏదో అయి ఉంటుంది. It could possibly a major technological failure అనమాట. Something like power failure. అది that is beyond his control కూడా అయి ఉండొచ్చు అనమాట.
Okay sir, thank you so much for your time. Thank you sir.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.